పిల్లలు రోజు ఏదో ఒక టాస్క్ చేస్తూ ఉంటారు. దానికి సంబంధించినటువంటి సామర్థ్యతల్ని, దానికి సంబంధించిన నైపుణ్యతల్ని నేర్చుకుంటూ ఉంటారు. ఈ నేర్చుకునే ప్రక్రియలో వాళ్ళని మనం ప్రేస్ చెయ్యాలా? Timely respect or timely recognition. Recognition అనేటువంటి చాలా ఇంపార్టెంట్. పొగడ్త కాదు, గుర్తింపు. గుర్తింపు వెరీ గుడ్, వెల్ డన్ అంటే సరిపోతుందా? లేదు. ఏ పనిని చక్కగా చేశారో ఆ పనికి ఒక ప్రొసీజర్ అని ఉంటుంది. ఆ ప్రొసీజర్ అంతా బాగా జరిగింది అనుకోండి, అంటే పుస్తకాలు తెచ్చుకుని ఒక నాలుగేళ్ల పాప బ్యాగ్ తెచ్చుకుంది, ఏ హోంవర్క్ చేయాలో ఆ పుస్తకాలు చక్కగా బయటకు తీసి పెట్టుకుంది, కావలసిన వస్తువులన్నీ బయట పెట్టుకుంది, అమ్మ అమ్మ నేను అరగంటలో చేసేస్తాను అని చెప్పింది, అరగంటలో చేసేసింది. చూసారా ఎన్ని అంశాలు ఉన్నాయో? ఈ అంశాల్ని మీరు ఏ అంశం మీద బిడ్డని ప్రోత్సహించాలి అనుకుంటున్నారో ఆ అంశాన్ని కొంచెం బయటికి చెప్పి రీఇటరేట్ చెయ్యాలి, గుర్తించాలి. ఇలా చేసినప్పుడు అది అలవాటైపోతుంది అన్నమాట. సో గ్రేట్ జాబ్ డన్ అని ఒక జనరల్ స్టేట్మెంట్ చేయడం కన్నా, పాట పాడడానికి ప్రిపేర్ అవుతోంది అనుకుందాం పాప. పాట సగం పాడింది, సగం మర్చిపోయింది. మనం ఏం చేయాలి ఇప్పుడు? ఏది గుర్తు పెట్టుకుందో దాన్ని మనం రికగ్నైజ్ చేసి ఈ రెండో మర్చిపోయిన దాన్ని నేర్చుకునేట్టుగా ప్రోత్సహించాలి. సో ఈ combination of timely recognition and motivation will help the child rather than simply saying, oh you have done very well my great child, అసలు నువ్వు అసలు ఎంత బాగా చేస్తావంటే, అవన్నీ ఇంప్రెషన్ని ఫామ్ చెయ్యవు. చేస్తున్నటువంటి పని, ఆ పనిలో చూపించినటువంటి రకరకాల సామర్థ్యాలని దేనికది గుర్తించి ప్రత్యేకించి దాని మీద మనము టైమ్లీ రికగ్నిషన్ ఇచ్చినప్పుడు అది it will get reinforced and it will become part of the personality. అదే మనకి కావాలి కదా. మనకు కావలసినది పిల్లలు వ్యక్తిత్వ వికాసము, క్యారెక్టర్ బిల్డింగ్. ప్రయత్నం చేద్దాం మరి. బాయ్.